ఎద్దులు ఒకటి 1,20,000కు అమ్మేసిన ఒకటి. ఒకటి ఉంటే దాన్ని రాయచూరుకి కంబైన్డ్ తీసుకుపోయింది, కర్ణాటక రాయచూరు పందానికి. ఆడ కొంచెం సిమెంట్ రోడ్డు మీద ఏమైందంటే అది గెట్ట దెబ్బతిని, ఇదైతే కాలు నొప్పి పడితే దాన్ని తీసుకొచ్చి ఇంకా అమ్మేసిన, ఇంకా పనికి రాకుండా పోతే. మళ్ళీ ఒక సంవత్సరం ఆగి 2005 4లో.
2004.
నాలుగులో ఒకటి సొలస.
ఒకటి సొలస.
ఫిరంగిపురం దగ్గర సొలసలో ఒకటి, ఒకటి ఖమ్మం దగ్గర తర్లుపాటులో ఒకటి.
తర్లుపాడు, ఖమ్మం జిల్లా.
ఖమ్మం.
ఖమ్మం.
ఈ ఖమ్మం, మార్కాపురం.
ప్రకాశం జిల్లా, మార్కాపురం కంభం.
ఖమ్మంలో ఒకటి తీసుకొచ్చిన. అవి జత ఒక 2004లో తెచ్చి 2005 వరకు ఒక సంవత్సరం బాగా ప్రాక్టీస్ చేసినాము. ప్రాక్టీస్ చేసినాక 2005లో, 2005-6 సీజన్ పందాలలోకి దిగినాం. బాగా తోలినాయి ఇవి. బాగా తోలినాయి, మంచి కాంపిటీషన్గా తోలినాయి. ఒక 10 10 పందాలు కాంపిటీషన్గా తోలినాయి. తోలినప్పుడు గాదిగూడ నాయుడు అని ఆయన 2006లో 6 లక్షలకు కొన్నాడు.
రెండు వేల 2006లోనే 6 లక్షలు.
ఆరులో. 6 లక్షలకు కొన్నాడు.
అంత కాస్ట్ అమ్మారు.
అంత కాస్ట్. దానిలో ఒకటి ఆ సొలస నుంచి తెచ్చింది 59 సైజు ఉండడము, హెవీ బాడీ ఉండే, 59 సైజు ఉండే. దామోదర్ రెడ్డి ఫీల్డ్లోకి దిగినాడు. దామోదర్ రెడ్డి ఫీల్డ్లోకి దిగి ఇట్లా ఉన్నాయంటే చూడడానికి వచ్చాడు. బేటా చూసినాడు. బేటా చూసి నాకు ఆ ఒక్కటి నేను జత తీసుకపోనా అన్నా. ఆయన డ్రైవర్ విశ్వేశ్వరరావు ఆ ఒకటే కావాలన్నాడు. ఏది ఆ 59 సొలస నుంచి తెచ్చింది ఒకటి కావాలన్నాడు.
ఆ ఒక్కటే కావాలి.
ఆ ఒక్కటే కావాలంటాడు. చెక్ బుక్ ఇస్తాడు ఈయన దామోదర్ రెడ్డి. డ్రైవర్ ఏమో విశ్వేశ్వరరావు ఏమో ఒకటి కావాలని చెప్పినాడు ఆయన చెవులో.
ఇది ఎంత రాసుకోమని.
ఈయనేమో దామోదర్ రెడ్డి నువ్వు ఏం రాసుకుంటావో రాసుకున్నా నాకు ఇది అంటాడు. నేను ఏమంటే అన్న విడదీయొద్దన్న, మంచి సెట్టింగ్ ఇవి, జత తీసుకపో, నీ ఇష్టం వచ్చిన కాడికి ఇవ్వు, నువ్వే జత తీసుకపో, నీకు నీ ఇష్టం వచ్చిన కాడికి నువ్వే ఇవ్వు డబ్బులు, అంతే, నేను అడగను అని నేను అని అంటే వాళ్ళ విశ్వేశ్వరరావు ఏం పని చేయలే ఆయన దామోదర్ రెడ్డిని. ఆయన కొంచెం మెత్తబడినాడు కానీ ఆయన పని చేయలే. నాకేమంటే ఒకటి పోతే ఒకటి దానికి మళ్ళీ జత తేవాలా, మళ్ళీ సెట్టింగ్ ఎట్లుంటాయో అంత సెట్టింగ్ ఉండేది అని ఇంకా సర్లే అని పోయినారు. అప్పుడు పోయిన తర్వాత ఈ గాదిగూడ నాయుడు వచ్చి 6 లక్షలకు కొన్నాడు. 6 లక్షలకు కొంటే ఇంకా 6 లక్షలు అంటే అబ్బో పెద్ద రేటు. అప్పట్లో పెద్ద రేటు ఇంకా 6 లక్షలు అంటే.
2006లో.
2006లో. అప్పటికి ఆ రేట్లు లేవు. ఇంకా ఈయన తీసుకుపోయిన తర్వాత నాయుడు మళ్ళా కేఎన్ రావుకి అమ్మేసినాడు ఆ జత.
మళ్ళీ అటే వెళ్ళినాయి.
మళ్ళీ అటే పోయినాయి. ఆ 2006 అవి అమ్మిన తర్వాత ఒక సంవత్సరము నేను అంత చిన్న వయసు దుల్లు తీసుకొచ్చిన. ఒక సంవత్సరం, సంవత్సరంన్నర వయసు దుల్లు తెచ్చిన. ఇవి దీనితో ఏం కాదన్నా, ఈ సంవత్సరం వ్యవసాయం చేయి నువ్వు అని చెప్పి అప్పటికి ఆడ కొడాలి నాని ఫీల్డ్ స్టార్ట్ అయింది.
ఫీల్డ్ స్టార్ట్ అయింది.
కొడాలి నాని.
2007లో.
2006లో.
2006లో.
ఆరులో తెచ్చినాడు ఆయన. తెచ్చినప్పుడు ఆడ మేము ఎమ్మిగనూరు పందెం పోయినప్పుడు వచ్చి కొన్నాడు ఎద్దులు. ఇవి 2006లో నేను అమ్మినానే. అవి ఎమ్మిగనూరు పందెంలోకి పోయినప్పుడు వాళ్ళు వచ్చి ఎద్దును కొన్నారు. ఆడ చూసినారు మా ఎద్దుల కాడ కూడా, మాకు కొంత అప్పటికే పరిచయం కొద్దిగా. కొన్న తర్వాత ఇంకా ఎవరైతే బాగుంటారు డ్రైవర్ అని అంటే ఈయనని పిలిచినారు. ఈయనని పిలిస్తే ఇంకా ఈయన, అన్న మన దగ్గర దూళ్ళు కదా, సంవత్సరంన్నర వయసే కదా, వ్యవసాయం కడతానని వాళ్ళు పిలుస్తున్నారు, ఒక సంవత్సరం 2 నెలలు అట్లా పోయేస్తానని ఇంకా కొడాలి నాని వాళ్ళ దగ్గరికి పోయినాడు.
ఎవరు?
సుబ్బిరెడ్డి, మాలపాటి సుబ్బిరెడ్డి.
మాలపాటి సుబ్బిరెడ్డి.
పోయి కొడాలి నాని వాళ్ళ కాడ ఇంకా ఓ 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు తోలుతున్నాడు. తోలుతా వీటికి వచ్చినప్పుడు మా దానిలో ఊరికి ఏదో చిన్న రాయి కట్టి ప్రాక్టీస్ చేసి ఇట్లా ఊరికి పోయేవాడు. మళ్ళీ ఇట్లా గుడివాడ పోవాలన్నప్పుడు మళ్ళీ ఇట్లా వచ్చి ప్రాక్టీస్ కట్టి నంద్యాల పోయి ట్రైన్ ఎక్కేటోడు.
మళ్ళీ
ఇట్లా
ఇప్పుడు బ్యాటర్
రన్నింగ్ ఏమున్నా మా దగ్గర రన్నింగ్ లోనే ఉన్నాడు, ఇంకా ఆగలే.
రన్నింగ్లోనే ఉన్నారు. ఆగల.
కాకపోతే ఏంటంటే చిన్న రాయి కట్టడం, ఒక రోజు ఉండడం, ఇక్కడ మళ్ళీ ఇట్లా నంద్యాల పోయి ట్రైన్ ఎక్కిపోవడం.
అక్కడికి వచ్చి బెటర్ కట్టేవాడు.
రిటర్న్లో వచ్చేటప్పుడు మళ్ళీ ఈడ దిగి ఈడ మళ్ళీ దీన్ని ఒక రోజు ట్రైనింగ్ బేటా కట్టి మళ్ళీ ఊరికి పోయేవాడు. అట్లా ఇంకా ఆడ ఆడ చేస్తుంటే ఇవి 3 ఏళ్ళకు సెట్ అయినాయి. ఆడ 3 ఏళ్ళు ఉండే ఇక్కడ 3 ఏళ్ళకి సెట్ అయినాయి. మళ్ళీ సెట్ అయితే పాలపళ్ళు, అప్పుడు పాలపళ్ళు వచ్చినాయి.
ఇప్పుడు పాల్పళ్ళు వచ్చినాయి.
పాలపళ్ళు వచ్చాయి 2008కి పాలపళ్ళు వచ్చినాయి.
2008కి పాల్పళ్ళు వచ్చాయి. అప్పుడు మీరు కూడా ఒక సెట్టింగ్ ఏర్పాటు చేసి
ఇంకప్పుడు సెట్టింగ్ చేసుకున్నాం మేము పాలపళ్ళలో.
ఇప్పుడు మీరు పంపించిన ఎద్దులు అవి
మేము పంపించిన ఎద్దులు రెండో సైజు ఆడుతున్నాయి.
రెండో సైజ్.
2006లో ఇంకా నేను కట్టిందే రెండో సైజు. అవి 24, 25 అడుగులే కట్టినా అదే సైజులోనే ఆడుతున్నాయి అవి. ఇవి పాలపళ్ళు స్టార్ట్ అయినాయి. పాలపళ్ళల్లో బాగానే తోలుతున్నాయి జతనవి. అప్పుడు ఏమైందంటే ఒకటి నాది కొంచెం ఆరోగ్యం ట్రబుల్ ఇచ్చింటే ఒకటి బాగుంది. ఒకటి బాగుంటే చక్రవర్తి దిగినాడు. అప్పుడు చక్రవర్తి స్టార్ట్ అయినాడు పందెంలోకి.
చక్రవర్తి.
చక్రవర్తిను ఆజాదు,
ఆజాద్ అంటే 2011 టైంలో, 2011 అనుకుంటా.
యనమల కుదురు ఆజాదు 11. అప్పటికి నావి తోలుతా వస్తున్నాయి దూళ్ళు. ఇద్దరు పందాలకి దిగినారు. దిగి వాళ్ళే పాలపళ్ళు, నాయి పాలపళ్ళు ఉన్నాయి. అప్పుడు ఒకటి నాకు ట్రబుల్ అయితే ఒకటే ఉంది. ఒకటే ఉంటే నేను చక్రవర్తిని అంత పెద్ద టచ్ లేదు. చక్రవర్తి ఊరికి ఏదో అలా అంటానేమంతే పందాల కాడ. ఈ యనమల కుదురు ఆయన ఆజాద్ దగ్గర వీరపాయ డ్రైవర్, వీరప్పయ్య గారు డ్రైవర్ ఉంటే వీరప్పయ్య మాకు పరిచయం మొదటి నుంచి.
ఆజాద్ వీరప్పయ్య గారు.
ఆయనది ఒకటి ఆరోగ్యం ట్రబుల్ ఇచ్చింటే ఒకదాన్ని మాకు ఇవ్వండి, మా ఆనందిలో కట్టాలా పాలపల్ల 2014 అది జరుగుతుంది.
2014కి.
14 పాలపల్లలో కట్టాలా, నాదే ఒకటి ఉంది బాగా మంచిగా అని అంటే లేదు అని ఆయన వీరప్ప ఏమో రైట్ అన్నాడు. కానీ ఆజాద్ ఆయన ఓనరుగా మన జత మీదనే కట్టుకున్నానులే అని. అప్పుడు కేఎన్ రావు గారు చనిపోయాడు.
కేఎన్ రావు గారు.
కేఎన్ రావు గారు చనిపోతే కేఎన్ రావు దగ్గర ఒకటి ఉందంటే నేను ఈయన సుబ్బాడన్న ఇద్దరం పోయినాం. పోతే ఆ పిల్లకాయ విద్యాసాగర్ అని కొడుకున్నా, అన్న ఇట్లా పాలపల్లది ఉంది కదా ఒకటి, ఒకటే ఉంది కదా, ఇట్లా మాది ఒకటి ఉంది, అన్నాలది ఒకటి అని సుబ్బరాయుడు అన్న మాట్లాడు. నాకేం తెలియదు అంకుల్, ఇంకా మీరు దానికేం ట్రైనింగ్ లేదు, మీరు ఏదైనా ట్రైనింగ్ చేసుకొని పోతారేమో పోండి, కట్టుకోపోండి అన్నాడు. సరే అని కట్టినాం. ఆ రోజు మేము పోయిన రోజే బాగానే లాగుతుంది. లాగుతుంటే ఇంక వచ్చినాము, కొంచెం బేటాలు తక్కువనే కండిషను. మళ్ళీ అయితే సుబ్బరాయుడు అన్న 4 రోజులు 5 రోజులకు ఒకసారి పోయి కట్టించాడు దాన్ని.
ఇది అక్కడికి వెళ్ళా
వారానికి ఒకసారి ఖచ్చితంగా కట్టించాడు దాన్ని. ఇది కేఎన్ రావు దాన్ని.
కేఎన్ రావు దానికి
ఇక్కడ మా దాన్ని వేయడం, మళ్ళీ పోవడం, ఆడ కట్టిరావడం మానంది కోసం.
ఆయన మహానంది కోసం. లేదా ఆయన చనిపోయిన తర్వాత
ఆయన చనిపోయినాకనే
జిల్లెల నాగిరెడ్డి గారు మానుకున్నారు.
అనుకున్నారు.
మానుకొని ఇక్కడ ఆర్కే దగ్గరకు వచ్చారు.
ఆయన కోడూరు సుబ్బాడి కొడుకు తోలుతున్నాడు ఆ సీనియర్ ఇవన్నీ అవన్నీ బేటాలు వేసుకుంటా ఉన్నారు వాళ్ళు. నాయిరెడ్డి అన్న మానుకున్నాడు. ఇంకా ఈ పాలపల్ల దూడ ఒక్కదాన్ని కట్టించినాడు ఈయన పోయి మా కోసం మనందులో కట్టాలని. వీళ్ళు ఇయ్యలే, చక్రవర్తి ఇయ్యలే, మాకు ఈయన ఇవ్వలే. సరే అని తీసుకుపోయి ఇంకా దించినాం మహానందిలో 2014లో.
2014
దించితే ఇంకా కేఎన్ రావు పేరు మీదనే కట్టించినాం, ఆయన చనిపోయినాడని. ఇంకా మన పేరు ఎందుకులే, ఆయనకు ఒక పేరు ఉంటుంది అన్నట్టు ఆయన పేరు మీదనే కట్టాం మేము ఎద్దులు కట్టాము.
కట్టాయ ఫస్ట్
ఇంకా ఫస్ట్ కొట్టినాయి. ఫస్ట్ కొడితే ఇంకా ఆ శాస్త్రం ఇప్పుడు పోలే, ఆరు పళ్ళలో వదిలేదు.
2014 ఎన్ని బార్లు దొరా?
14లో 11 బార్లు వేసి 140 అడుగులు వేసినాయి.
11 బార్లు వేసి.
140.
టైం అప్పుడు
ఇంతే 20 నిమిషాలే, 15 నిమిషాలే.
15 నిమిషాలు పాల పళ్ళకి.
పాల పళ్ళకి అంతే.
ఇప్పుడు 10 నిమిషాలు పెట్టారు.
15 నిమిషాలు ఉన్నాయి. ఇంకా తొలినాము. ఇంకా చక్రవర్తి సెకండ్లో పడా, థర్డ్లో ఆజాద్ పడినాడు.
ఫస్ట్ వీళ్ళిద్దరిని అడిగారా?
వాళ్ళిద్దరిని అడిగినాం ఎద్దు కావాలని. చక్రవర్తి దగ్గర మీసాలు విన్నాడు, ఏది ఈయన ఈ తెనాలి దగ్గర మీసాలు రవి డ్రైవరు, ఆయన పరిచయం ఉండి ఆయన అడిగినాం ఒకటి ఇవ్వండి మాకని.
మీసాల రవి.
మళ్ళీ తర్వాత ఆజాద్ దగ్గర వీరప్ప అంటే వీరప్ప అని అడిగినాం. ఇద్దరు అయినప్పుడే నాగేశ్వరరావు దగ్గర పోయి దాన్ని తీసుకొచ్చి దాన్ని బేటాలు వేసి పొత్తు కలుపుకొని పందెం కొట్టాముగా.
అంటే మహానందిలో కట్టాలని అంత ముందు ఆలోచన దేనికన్నా అసలు?
మానందులు పందెం తీయాలని మన దగ్గర ఒక మంచి గీత ఉంది, ఒకటి డౌన్ అయింది, ఇంకా ఏదో దాన్ని మంచి దాన్ని వేసుకొని ఖచ్చితంగా పందెం తీయాలి, ఇక్కడ తీయాల.
మహానందిలో పందెం తీయాలి. మహానందిలో పందెం అయితే తీయాల్సిందే. అందుకోసం నీ సుదీర్ఘమైన ఆలోచనతో ఇక్కడ నుంచి అక్కడ పంపించాము.
అక్కడ పోయి ఆడ పోయి ఆడ ఆడికి పంపించి వేయడం కోసం ఆడికి పోయి ఆయన బేటాలు వేసి కంటిన్యూగా వారానికి ఒకసారి వేసి ఇచ్చినాడు.
మాలపాటి సుబ్బారెడ్డిని అక్కడ ఒక గిత్త కోసం బేటాలు వేయడం కోసం. ఇప్పుడు ట్రాన్స్పోర్టేషన్ పెరిగింది కాబట్టి ఇప్పుడు బయలుదేరితే సాయంత్రానికి ఎప్పుడు వెళ్తారు.
ట్రైన్కి వెళ్తున్నాడు, ట్రైన్కి పోయి ఇంకా వేసి మళ్ళీ వస్తున్నాడు, మనది ఈడేసి పోతున్నాడు. అట్లా ఒక టైంలో నాగేశ్వరరావు గారు రెండో సైజు పందెం పెట్టినప్పుడు 2005లో రెండో సైజు ఆయన ఊర్లో పందెం పెట్టినాడు. ఆయన ఊర్లో కోసూరులో ఆయన పందెం పెట్టినప్పుడు ఏం చేసినాడంటే ఫస్ట్ మాకేం చెప్పినాడు, నా ఎద్దులు అమ్మలేప్పుడు గాయగుడు నాయుడికి సొలసది అందు, అన్న మీ గీతలు రావాలన్నా అని అడిగినాడు పందానికి.
క్రోసూరులోనా?
వస్తామని చెప్పినాం. తర్వాత ఒక జత ఏది ఆవులంపల్లె భాస్కర్ రెడ్డి,
ఆలంపల్లి భాస్కర్ రెడ్డి.
ఒడుగూరు మండలం, ఆయనవి ఒక జత రమ్మన్నాడు. ఒక జత కల్లూరు నారపరెడ్డి, ఆయనవి ఒక జత రమ్మన్నాడు, పామిడి దగ్గర ఆయన. ఈ మూడు జతలు మమ్మల్ని రమ్మన్నారు. అంటే అప్పటికి ఆయన దగ్గర బాగా సెట్ అయి ఉన్నాయి ఒక జత.
సెట్ అయ్యి ఉన్నాయా?
దానిలో మిగలవనే ఆలోచన అనేది వాళ్ళకు ఎవరికి. మేము ఈయన మా ఆలోచన అంటే ముగ్గురు రాయలసీమ నుంచి పోయినప్పుడు కోస్తాల పందెం తీసుకొని రాకుండా ఉండడం అనేది జరగకూడదు అనే కింద మా మాలపాటి సుబ్బిరెడ్డి, యాపర్ల కృష్ణారెడ్డి, ఇంకా వీళ్ళు రామసుపాటి, గాయగూడు రామసుపాటి, ముగ్గురు డ్రైవర్లు ఈ నాకు ఆవలంపల్లెకు కల్లూరికి 3 సార్లు తిరిగినారు ట్రైనింగ్.
అవునండి. అప్పట్లో రాయలసీమలో టాప్ మోస్ట్ డ్రైవర్లు ఐదుగురు, నలుగురే నలుగురు ఉన్నారు.
నలుగురు.
కొట్టాల శేషిరెడ్డి గారు, సుద్దమల్ల శేషిరెడ్డి ఒకళ్ళు,
శేషిరెడ్డి ఒకరు, సుద్దమల్ల శేషిరెడ్డి ఒకరు, మాలపాటి సుబ్బారెడ్డి ఒకరు, గాదిగూడు రామసుబ్బారెడ్డి.
గాదిగూడ రామసుబ్బారెడ్డి.
వీళ్ళు నలుగురు రాయలసీమలో.
రాయలసీమలో
వీళ్ళు నలుగురు టాప్ డ్రైవర్లు. ఇంకా
టాప్ డ్రైవర్లు. అంటే మీరు అప్పటికి జిల్లెల నాగిరెడ్డి గారు కూడా కొట్టాల శేషిరెడ్డి గారికి సైడ్ డ్రైవర్.
సుద్దమల శేషిరెడ్డి అన్నమాట సైడ్ తోలుతున్నాడు.
జిల్లెల నాగిరెడ్డి గారు సుద్దమల్ల శేషిరెడ్డి అన్న పక్కన సైడ్ తోలుతున్నారు.
సుద్దమల్ల శేషిరెడ్డి అన్నమాట సైడ్ తోలుతున్నాడు. కొట్టాల శేషిరెడ్డి అమ్మడి శివన్న సైడ్ తోలుతున్నాడు. కొట్టాల శివనాయుడు కూడా సైడ్ తోలుతున్నాడు. కొట్టాల శేషిరెడ్డి అమ్మడి
కొట్టాల శేషిరెడ్డి అంటే శివనాగిరెడ్డి అన్న సైడ్ తోలుతున్నాడు.
శివనాయిరెడ్డి సైడ్ తోలుతున్నాడు. సైడ్ తోలుతున్నాడు. ఈయన సుద్దమల్ల శేషిరెడ్డి అమ్మడి జిల్లెల నాగిరెడ్డి అన్న సైడ్ తోలుతున్నాడు.
అంటే అప్పుడు కేఎన్ రావు పందెం పెట్టాడు క్రోసూరులో.
కోసూరులో
ఇప్పుడు దాకా చెప్తుంది అదే. పందెం పెట్టినప్పుడు ఇప్పుడు నాగిరెడ్డి గారు కేఎన్ రావుకి
కే నాకు ఇంకా డ్రైవర్, ఫుల్ డ్రైవర్ ఇంకా ఆయన అప్పటికి. శేషిరెడ్డి ఇంకా డ్రాప్ అయినాడు.
అంటే మీ జతకప్పుడు ముగ్గురు టాప్ డ్రైవర్లు పెట్టి మెయిన్ డ్రైవర్ వచ్చేసి సుద్దమల్ల శేషిరెడ్డిని పెట్టి సైడ్ కేమో మాలపాటి సుబ్బారెడ్డి,
సుద్దమల్ల శేషిరెడ్డి, సైడ్ మాలపాటి సుబ్బిరెడ్డి, సైడ్ గాదిగూడ రామసుబ్బారెడ్డి, ముగ్గురు సీనియర్లు.
గాదిగూడ రామసుబ్బారెడ్డి. ఈ ముగ్గురు సీనియర్లు పెట్టి మీరు కావాలని పందెం ఆడించారంటగా?
కావాలని పందానికి.
అంటే అంతలా కసి ఏంది మీకు?
కసి అంటే ఆయన రెచ్చగొడుతున్నాడు కేఎన్ రావు, మన జతే మిగిలాలనేది ఆయన పట్టుదల
మరి ఆయన పందెం పెట్టింది ఆయన చదువు కోసం పెట్టుకోకుండా ఎట్లుంటారు ఎవరైనా?
అని పెట్టి లాస్ట్కి ఏం చేసినాడంటే చివర్లో పందెం తీవ్రంగా అంత బ్యాటలు 3 జతలు వేసుకున్నారు. రాయలసీమ నుంచి 3 జతలు పోవాలని. 3 జతలు ఎవరి? కల్లూరు నారపరెడ్డి, ఆవులంపల్ల భాస్కర్ రెడ్డి, నా జత.
కలుపు నారపరెడ్డి, ఆవులంపల్లి భాస్కర్ రెడ్డి,
మూడు జతలను డ్రైవర్లు వీళ్ళు ముగ్గురు మారి ముగ్గురు డ్రైవింగ్ చేసినారు పోయి.
ముగ్గురు డ్రైవింగ్.
మూడు జతలను పోయి సెట్ చేయాలని.
మూడు జతలు.
మూడు జతల మీద ఆ జత మీద మిగిలాల, కేఎన్ రావు జత మీద.
అంటే ఇటు నుంచి వచ్చిన మూడు జతలు ముగ్గురు డ్రైవర్లు.
అది తీసుకుపోయి
ఒక్కొక్క జతకు ఒక్కొక్క జతకి
ముగ్గురు ముగ్గురు పోతున్నారు.
ముగ్గురు పోతున్నారు.
పైగా యాపర్ల కృష్ణారెడ్డి కూడా వస్తున్నాడు ఆవులంపల్లి భాస్కర్ రెడ్డికి.
అబ్బో.
ముగ్గురం కలిసి పోవాలన్నప్పుడు ఆయన ఏం చేసినాడంటే మా మూడు జతలలో ముగ్గురు జతలలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి 59 సైజు ఉన్నాయి, ఒకటి 60 61 సైజు ఉన్నాయి, మూడు జతలలో అట్టండి. ఆయన ఏమనుకున్నాడో ఏమో, మళ్ళా ఈ కాంపిటీషన్ ఏమన్నా తెలుసుకున్నాడో ఏమో, ఇట్లా చేస్తున్నారు వాళ్ళు మనకు మన మీద మిగులుతారన్నట్టు మాకు ఇంటిమేషన్ ఇచ్చాడు. మీరు 59 సైజ్ అయితేనే మీకు మీ ఎదురు కట్టుకోండి, 59 దాటితే కట్టేదానికి లేదు. ఆయన 59 ఉన్నాయి, రెండు 59 ఉన్నాయి, ఒకటి 60, ఆయన అంతే 61 అట్లా ఉన్నాయి.
రెండు 59, ఇది ఒకటి 59,
మీ ఏదన్నా అట్లా కలుపుకొని వస్తారేమో రెడ్డి గారు, అట్లా కలుపుకొని రండి, 59 59వి మీకు 60 పైన ఉండే దాంట్లో స్పెషల్ సైజ్ రాయలసీమ సైజ్ అని పెడతా అన్నాడు. రాయలసీమ సైజ్ అని పెట్టి మేము వచ్చి ఆడికి ఆడడం ఎందుకు, మా కోసం పందెం ఎందుకు, అవసరం లేదు. నువ్వు కాంపిటీషన్లో నీ జత పాల్గొనమంటే పాల్గొంటావు, నువ్వు చెప్పినావు కదా రెండో సైజులో రమ్మన్నావు, రెడీ చేసుకున్నాం మేము, ఇప్పుడు నువ్వు వద్దంటే ఎట్లా అని ఇంకా పందెంలో వద్దని ఆయన.
అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత
అక్కడికి వెళ్ళంత ముందే చెప్పినాడు రావద్దని.
ఏది ఇక్కడే
మీకు రాయలసీమ సైజు పెడితే అటైతే రాండి అని. అప్పుడు మానేసినాం. మానేసి ఇంకా తర్వాత ఎమ్మిగనూరు పందెం జరుగుతుంది. ఎమ్మిగనూరు పందానికి
అంటే అక్కడ అసలు పందెం కొట్టారా లేదా?
పోలే పోలే పందానికి.
పోలేదా?
ఆయనే పందెం తీసుకున్నాడు.
కానీ ప్రాక్టీస్ మాత్రం ముగ్గురు
ప్రాక్టీస్ ముగ్గురు చేత చేయించినాం, రెడీ చేసుకున్నాం. రెడీ చేసుకున్న తర్వాత ఎట్లా తెలుసుకున్నాడో ఈ విధంగా చెప్తే ఇంకా అప్పుడు మేము అట్లా అట్లా రాలేము, విడదీసి రావాలంటే రాలేము, ఆ మూడు జతలు వస్తాము రెండో సైజు కింద పెడతా అన్నావు కదా నువ్వు అని అంటే ఆయన అట్లా కాదన్నాడు. అదంటే రాలే. ఎమ్మిగనూరు పందెం జరిగింది. మళ్ళీ తర్వాత ఎమ్మిగనూరుకి వస్తాడని చెప్పినారు మాకు. ఎమ్మిగనూరుకి వస్తాడంటే మేము ముగ్గురం పోయినాం ఎమ్మిగనూరుకి. ఎమ్మిగనూరుకి ముగ్గురం పోతే ఆయన తప్పించినాడు, రాలే. అప్పుడు నా ఫస్ట్ ఎమ్మిగనూరులో ఆవులంపల్లి భాస్కర్ రెడ్డి సెకండ్, ఆయన కల్లూరు నారపరెడ్డి థర్డ్. మేము ముగ్గురమే తీసుకున్నాం, ఫస్ట్ సెకండ్ థర్డ్.
అంటే ఇంత స్పీడ్ గా ఇన్ఫర్మేషన్ అప్పుడు ఎలా పాస్ అయ్యేది మీకు?
అప్పుడు కొంచెము వీళ్ళకు చేసేటన్నా పోతున్నాడు సుద్దమల్ల ఆయన. అడిగి నాయిరెడ్డి తీసుకున్నా కూడా చేసేటన్నా ఊరికే పోయొస్తున్నాడు కేఎన్ రావు దగ్గరికి. ఆడ వీళ్ళు ప్రగల్భాలు పలుకుతున్నారు.
ఏ మనం రేపు మన పందెంలో మిగిలేటివే లేవు అది ఇది అని. అంటే అప్పుడు శేషడనా నువ్వు పోతాను, నాగేశ్వరరావు తెలివైనవాడు, శేషడనా నువ్వు తిరుమల పోతుంటావు కదా, ఆ ఎడ్లు ఎట్టున్నాయని అడిగినాడు. నా ఇళ్ళల్లో మస్తుగా మాట్లాడుతున్నారు, వాడు మాలపాటి సుబ్బరెడ్డి దాన్ని తీర్చిదిద్దినాడు, మీరు ఎంత వేస్తారో అంత ఒక ఇంత లోడ్ ఎక్కువ వేసి చూసుకున్నాడు, మీకన్నా ఒక 2-3 నిమిషాలు మిగిలించుకుంటారు ఈ టైంలో, ఇది నా వాస్తవం జరుగుతుంది, ఇది ఇంకా 2 జతలు తయారు చేస్తున్నారు పక్కన అని చెప్పినాడు. అప్పుడు నాగేశ్వరరావు ఇంకా ఆలోచన చేసినాడు, నా సొంత పందెంలో ఓడిపోతే డ్యామేజ్ అవుతుంది కదా అని ఇంక ఎమ్మడే ఇట్లా తిప్పినాడు. 59 సైజ్ అయితేనే ఎత్తుకరాది,
59 అయితే
అట్లా అయితేనే తీసుకురాదని.
అంటే అప్పట్లోనే కత్తు గుర్తు ఉండే చిన్న చిన్న రాజకీయాలు
నిన్న అని ఇంకా ఆగుతుంది. ఆగి అయితే యమనూరులో ముగ్గురం 3 జతలు ఎత్తినాం వస్తాడని. 3 జతలు ఎత్తుకపోయి పెడితే రాకపోయా. రాకపోతే మేమే ఫస్ట్ సెకండ్ థర్డ్ తీసుకుని నాకు ఫస్ట్. ఇప్పుడు ఏమంటే ఇప్పుడు వాతావరణం ఎట్లుందంటే ఈ జనాలు టచ్లోనే కడుతున్నారు.
అవును,
చిన్న వయసులో కొట్టినా పోతున్నాయి. 10 నిమిషాల టైంలో ఎక్కువ స్పీడ్ లైట్ రాయి పెట్టి ఎక్కువ స్పీడ్ అయ్యాలకు దమ్ము తీసుకెళ్ళాక దెబ్బతినిపోతున్నాయి, ఆరోగ్యం దెబ్బతింటున్నాయి, ఫ్యూచర్ దెబ్బతింటుంది.
అవును,
కొన్ని జతలు మంచి మంచివి కూడా కిందనే పోతున్నాయి. మళ్ళీ ఆ నుంచి దాటించాక 4 పళ్ళల్లో, 4 పళ్ళు దాటించాక 6 పళ్ళు, ఇట్లా అన్ని కేటగిరీలు వచ్చేళ్ళకు కేటగిరీ దాటి నువ్వు కేటగిరీ దాటినాక ఇంకా పైకి వచ్చే ఎద్దులే తగ్గిపోయా, సీనియర్కి వచ్చే ఎద్దులు తగ్గిపోతున్నాయి.
అప్పట్లో మీరు తాడిపత్రి నుంచి వాసాపురం ఒకదాన్ని తీసుకొచ్చామని అన్నారు.
అవును,
దాని హైట్ బాగా హైట్ ఉండేదంట, 66.
66 సైజు. బాగా ముందు ఇంకా కొంచెం పెచ్చున్నది, ముందు భుజం పెచ్చు. ఒకటేమో 63.
ఒకటి 63. అంటే ఊళ్ళోకి ఎవరన్నా బాగా ఎత్తుకున్న వాడు ఎవరన్నా ఉన్నా, ఎవడన్నా కనపడితే ఆ ఎద్దుతో పోల్చేవాళ్ళంటగా.
ఎవడైనా పొడవైన వాడు కనపడితే వాడిని దాన్ని పోలుతున్నారు. వాసాపురం ఎక్కువ వాసాపురం కోఆర్డినేటర్ ఉన్నారు రా వీడని. అంటే అంత అవి అంత సైజు, భారీ సైజు, భారీ సైజు, బాగా భారీ సైజు, మంచి పుట్టుకైనటివి.
భారీ సైజు.
ఇప్పుడు ఇప్పట్లో అట్లా పుట్టుకైనట్టు కనపడలే, అంత పుట్టుక అంత ఏబీ సైజులో.
అంటే ఇప్పుడు మీరు చెప్పేదాన్ని బట్టి ఎలా ఉందంటే పందాలే జీవితం అన్నట్టు, పందాలే అన్నట్టు వాటి మీద పూర్తి దృష్టి పెట్టినట్టు మీరు మాట్లాడుతున్నారు. వ్యవసాయం ఏమైనా కుంటుపడిందా?
ఏం వ్యవసాయం ఏం కుంటు వల్లే బ్రహ్మాండంగా వ్యవసాయం జరుగుతుంది.
వ్యసనం అలా చేసుకున్నారు ఏమన్నా పందాల మీద?
ఏ వ్యసనం లేదు దీనివలన, ఏం లేదు. వ్యవసాయం బ్రహ్మాండంగా వ్యవసాయం జరుగుతున్నది. సరదాగా జనాలు కూడా పందాలమ్మడి పందె పెద్దలమ్మడి సరదాగా వస్తున్నారు జనం, ఏ ఇబ్బంది లేకుండా ఉండేది.
లేదు.
వ్యసనంలో అయితే మీరు ఎప్పుడు తీసుకోవాలా?
ఏం లేదు, దీనివల్ల ఏ వ్యసనం లేదు, ఏం లేదు.
సరదాగా ఒక పార్ట్ అంతే.
అంతే, ఇది ఒక పార్ట్, అగ్రికల్చర్లో ఒక పార్ట్, ఒక పార్ట్.
అగ్రికల్చర్లో ఒక పార్ట్, ఎంటర్టైన్మెంట్.
సరదాగా ఎప్పుడన్నా ఎంటర్టైన్మెంట్ మాదిరి ఒక నెలకు 20 రోజులకు ఒక పందెం ఆడడం, రావడం, మళ్ళీ మన వ్యవసాయం మనం చేసుకుంటూ రావడం, ఏదైనా మనం సాయంకాలం ఉదయం ట్రైనింగ్ చేసుకోవడం, అట్లా. దీనివల్ల ఏం మనకేం బ్రేక్, వ్యవసాయ అగ్రికల్చర్ ఏం బ్రేక్ వల్లే.
2010 తర్వాత మీరు 2024 వరకు 14 సంవత్సరాలు మళ్ళీ ఈ రంగంలో ఉన్నారు.
10 తర్వాత ఉన్నాం రంగంలో.
ఒక నెల క్రితం వరకే, నెల క్రితం వరకు మీరు ఒక జతను అమ్మారు, తీసేశారు పూర్తిగా.
నెల క్రితం తీసేసాను.
కానీ అంతగా రాణించలేకపోయారు ఎందుకని?
రాణించలేకపోయినామంటే ఈయన ఇప్పుడు నేను కూడా సైడ్ తోలుతున్నా, ఇది మాలపాటి సుబ్బారెడ్డి అన్నమ్మడి సైడ్ పోతున్నా. ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు ఈ కొత్త కొత్త డ్రైవర్లు ఈ పొటగాలలో వచ్చి వీళ్ళు క్యాల్కులేషన్ లేకుండా డ్రైవింగ్ అయింది.
క్యాల్కులేషన్ లేకుండా.
క్యాల్కులేషనే లేదు, క్యాల్కులేషన్ లేకుండా డ్రైవింగ్ అయింది. ఇంకా మాకు నచ్చట్లే అది. మాకు ఈ పద్ధతిలో వద్దు, ఈ పద్ధతిలో పోవాలని ఆయన చెప్పినా వినరు వీళ్ళు, మేము చెప్పినా వినరు, మేము చెప్పినా వినరు.
మీరు చెప్పినా కూడా ఇంకెవరు మాట వింటారు?
వాళ్ళు దాంట్లో ఆ రంగంలోకి దిగిన నుంచి ఇంకా వాళ్ళ పని వాళ్ళదే, కానీ ఇది ఎట్లా అని వాళ్ళు చెప్తారు కదా, దీన్ని గమనించి దీన్ని ఇంకా బాగా నేర్చుకున్నాము చేద్దామని అనేది లేదు. ఎందుకంటే ఆయన సీనియరు, ఈ క్యాల్కులేషన్గా ఎప్పుడు పనిచేస్తుంది ఎద్దు ఏమి అని అంత టాలెంట్ ఉండే మనిషి చెప్పినా కూడా వీళ్ళు దాన్ని చెప్పినప్పుడేమో సరే అనేది, కానీ ఆ రంగంలోకి పోయిన నుంచి ఇంకా వాళ్ళది వాళ్ళదే, కానీ ఈయన చెప్పింది పట్టించుకునేది. ఇట్లా ఉంటే ఏదో ఇంకా అట్టే కాలం వెలబుచ్చుకుంటూ వచ్చినాం, కానీ ఏం పెద్ద పందాలు రాలేదు, పెద్ద ప్రైజులు కూడా తీయలే. ఏదో పోతే 4లోనో 5లోనో పడతాయి. ఈ పోషణ మీద ఉండే ఒంగోలు జాతి మీద ఉండే మక్కువతో దానిని సాగుతా పోషిస్తా ఇంకా ఏదో చుట్టుపక్కల పందాలు పోవడము, ఏదో ప్రైజ్ అని రాని సరదాగా దూరడం రావడం అంతే.
అంతే.
దానిని పెద్ద ఇది చేయకుండా అట్లా వస్తా వచ్చినాము. ఇంకా ఆయన కూడా వచ్చి ట్రైనింగ్లో 2 నెలలకు 3 నెలలకు వచ్చి కూర్చొని ఒక 2 రోజులు ఇట్లా చేయాలి ఇట్లా చేయాలని చెప్తా ఉన్నాడు. కానీ ఇంకా ఈ సంవత్సరం వద్దనా, ఇంకా మనకు ఈ డ్రైవర్లు ఈ దీంతో మనం పడలేము, వీళ్ళు మనం చెప్పినా వినరు, ఇంకా నీకు ఎందుకు రిస్క్ తగ్గించుకోని అంటే ఇంకా నేను తీసేసిన. అది
ఈ 14 సంవత్సరాల్లో ఎన్ని ఎద్దులు కొని ఉంటారు సుమారుగా?
దాదాపు ఒక 10 ఎద్దులు కొనింటా.
10 ఎద్దులు కూడా ఒక ఎద్దు కూడా సరిగ్గా
సరైనటివి చెట్టు కాల.
చెట్టుగాల. అంటే రేటు తక్కువలో కొన్నా లేకపోతే రేటు మంచిగా తోలేవా కొన్నా కూడా
అంత మంచిగా ఎప్పుడు మేము ఈ మా పెద్దోళ్ళు కొన్నారు కానీ అంత పెద్ద రేట్లలో నేను 2000 నుంచి నేను కొనేటివన్నీ తక్కువ రేట్లలోనే కొన్నా.
తక్కువ రేటు.
అయితే తక్కువ వయసు, 2 సంవత్సరాల లోపు వయసు, 2 సంవత్సరాల వయసు కొనడం, మన కంట్రోల్లో మన ప్రాక్టీస్లో తీసుకురావడము, అట్లా సెట్ చేసుకుంటూ వచ్చినా కానీ నేను వాళ్ళు ఏదో చేసి వాళ్ళు ట్రైనింగ్ చేసి వాళ్ళు సెట్ చేసిన ఎద్దులు కొని తీసుకొచ్చుకోలే. మేము ఎంతసేపు ఉన్నా 2 సంవత్సరాలు. ఇవి కూడా నేను అమ్మినట్టు కూడా అంత సంవత్సరంన్నర వయసు కొన్నా.
సంవత్సరంన్నర వయసు.
2 సంవత్సరాలు వ్యవసాయం చేసిన. ప్రతి జతను వ్యవసాయం చేసిన నేను. ఏ జత కూడా వ్యవసాయం కంప్లీట్గా ఫస్ట్ నుంచి మొదటి నుంచి వ్యవసాయం ఒక సంవత్సరం 2 సంవత్సరాలు వ్యవసాయం చేసినాక వ్యవసాయంలో గట్టిగా ఉందా, ఎట్లుంది దీని పని అని చూసిన తర్వాతనే ఈ ఫీల్డ్లోకి సెట్ చేసుకొని చేస్తాను నేను. అట్లా కంటిన్యూగా అట్నే. అందుకే పెద్ద రేటు పెట్టి ఏ జత ఏ ఎద్దును కూడా 4 లక్షలు 5 లక్షలు పెట్టి 6 లక్షలు పెట్టి అట్లా కొనలేదు.
కాకపోతే మీరే కథ అప్పట్లో కొంచెం ఒక రేటుకు మంచి రేటుకి అమ్మారు.
నా రేటుకి అమ్మాను నేను. నేను తక్కువ కొన్నా, నేను ట్రైనింగ్ అయ్యి బాగా సెట్ అయినప్పుడు మంచి రేటుకి అమ్ముతొచ్చిన.
రూపాయి అయితే ఏ రోజు నష్టపోలేదు.
నా నష్టపోలే, ఏ ఒక్క రూపాయి కూడా నష్టం లేదు, దీనివల్ల నష్టంగా లేదు. కర్నూలులో కూడా ఒకటి తిమ్మయ్య కాలేజీ అని ప్రిన్సిపల్ ఒక ఆయన కాలేజీలో పెట్టుకున్నాడు ఒక ఆవును. దాని దూడ అనేది సంవత్సరం వయసు సంవత్సరం వయసు దాన్నే కొన్నా, 15,000 కొన్నా, తక్కువ డబ్బు. నేను సంవత్సరం 2 సంవత్సరాలు ట్రైనింగ్ అయినాక వ్యవసాయం చేసి 1,20,000కు విజయవాడకు అమ్మినాయి వీరంకిలాక్ దగ్గర.
వీరంకిలాక్ దగ్గర.
ఆయనకు అమ్మిన 1,20,000కు అమ్మిన అప్పట్లోనే. దగ్గర దగ్గర అది 2004 అనుకుంటా, 2004లో.
2004లో వీరంకిలాకు పంపించారా?
1,20,000 పంపించినాడు. ఒకటి 2003లో 1,20,000కు ఆవలంపల్లి భాస్కర్ రెడ్డికి అమ్మిన. అది 26,000కు తెచ్చిన మధిర దగ్గర, 26,000కే తెచ్చింది.
మధిర దగ్గర 26,000కి.
గోకులం గోకరాజుపల్లి అని మధిర పక్కలో 26,000కు తెచ్చిన, 1,30,000కు అమ్మిన.
గోకరాజుపల్లె.
అది నందిగామ దగ్గర తాలూకా తోటరావులపల్లిలో 18,000కు తెచ్చిన సంవత్సరం దూరును. అట్లా నేను తక్కువ రే తెచ్చి నేనైతే ఓపికగా వ్యవసాయంలో సెట్ అయింది, బాగా బాగా హెల్తీగా ఉంది, బాగా మంచిగా ఉంది అంటేనే ఈ ఫీల్డ్లోకి తీసుకొచ్చిన.
మీరు కూడా మేడిపట్టి చేశారు వ్యవసాయం?
మేము కూడా చిన్నప్పుడు ఇంకా 10th class అయిపోయినాక మేము కూడా పోయినాం సేద్యానికి. డిగ్రీ చదివినా 86 వరకు, 86 నుంచి ఇంకా మళ్ళీ వ్యవసాయం.
86 నుంచి మళ్ళీ వ్యవసాయం. అంటే 2010 ముందు వరకు, 2010 తర్వాత వరకు మారింది ఏందంటారు?
2010కి ముందు 10 తర్వాత మారింది ఏంటంటే, ఎప్పుడైతే ఫీల్డ్లో కార్పొరేటర్ మాదిరి ఎప్పుడైతే వచ్చిందో, వచ్చి రైతు వారీగా పందాలలో లేదు ఇప్పుడు. ఇప్పుడు ఎట్లా ఉందంటే, అప్పుడు రైతులు మనం తెచ్చుకొని ట్రైనింగ్ చేసుకొని ట్రైనింగ్ చేసి ఒక డ్రైవర్ల కంట్రోల్లో పోతున్నది. ఇప్పుడు అట్లా కాకుండా ఏమవుతుందంటే, అక్కడ ఫస్ట్ కొట్టిందంటే దాన్ని 10 లక్షలు కానీ కొంటారు, ఇక్కడ ఫస్ట్ కొట్టిందంటే దీన్ని కొనుక్కుంటారు. రెండు తీసుకొచ్చి జత చేసేది.